నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా కూడా మీకు అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు ఏపీఎన్ఆర్టీఎస్ తరపున ఎన్ఆర్ఐ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసు గారు, ఏపీఎన్ఆర్టీఎస్ అధ్యక్షులు డాక్టర్ రవికుమార్ వేమూరి గారు మరియు A P N R T S director operation and services Nagendrababu Akkili గారు ప్రపంచం నలుమూలల శ్రమతో జీవనం సాగిస్తూ తమ కుటుంబ సభ్యుల భవిష్యత్తుల కోసం త్యాగాలు చేస్తూ ఉన్న ప్రతి ప్రవాసాంధ్రుడికి, సోదరి సోదరీమణులకు హృదయపూర్వక వందనాలు మరియు అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రపంచమంతా శ్రమతో గౌరవాన్ని నిలబెట్టుకున్న ప్రతి ప్రవాసికి మా వందనాలు. మీ భద్రత, హక్కులు, సంక్షేమమే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యమని చెప్పేసి ఏపీఎన్ఆర్టీఎస్ డైరెక్టర్ నాగేంద్రబాబు అక్కిలి గారు తెలియజేశారు. ప్రతిభతో, కష్టంతో, ధైర్యంతో తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచ పటంలో నిలబట్టి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కు వన్నె తెచ్చిన విశిష్ట ప్రతిష్టాత్మక ప్రవాసాంధ్రులారా, మీ కథను ప్రపంచం గట్టిగా, గౌరవంగా, గర్వంగా వింటున్న రోజు, మీ శ్రమకు పండుగ రోజు, మీ మేధాశక్తికి గౌరవ వేదిక అదే ఇంటర్నేషనల్ మైగ్రెంట్స్ వర్కర్స్ డే అని చెప్పేసి ఏపీఎన్ఆర్టీఎస్ డైరెక్టర్ నాగేంద్ర బాబు గారు అయితే తెలియజేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కోటిన్నర మంది భారతీయులు ఉన్నారన్నమాట. ఆ యొక్క భారతీయుల్లో కూడా దాదాపు కోటి మంది కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో నివసిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాసాంధ్రుల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి నారా లోకేష్ గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రవాసాంధ్రుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ప్రవాసాంధ్ర భరోసా బీమా అని చెప్పేసి, అలాగే ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా అనేక సేవలు అందిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క భారతీయుడికి, తెలుగు ప్రజలందరికీ అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.